మంచిది. మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు నామములో ఈ సాయంత్రం వేళ మాసాంతర కూడిక వచ్చిన మీకును, ఉపవాస ప్రార్థనలో పాల్గొంటున్న మీకును, దూరం నుండి దేవుని మాటలు విని తమను తాము బలపరుచుకొని ఆశీర్వాదకరంగా మార్చుకోవాలని ఆశ కలిగిన మీ ప్రతి ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. Praise Lord.
Praise Lord.
ఈవేళ ఒక చిన్న మాటను మనందరం కలిసి నేర్చుకుందాము. ఈ మే నెలంతా కూడా దేవుడే కాచి కాపాడారు. ఈ నెలంతా ప్రభు ఎన్నో రీతులుగా సహకరిస్తూ పిల్లల పరీక్షలు, ప్రయాణాలు తీవ్రమైన భయంకరమైన చెప్పవచ్చు. ఈ ఎండలన్నింటిలో నుంచి మనలను, మన పిల్లలను, మన కుటుంబాలను, సంఘాన్ని, మన బ్రాంచిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కొక్కరిని దేవుడు క్షేమంగా ఉంచినందుకు రెండు చేతులు పైకెత్తి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
చాలా సంతోషము. ఈ భయంకరమైన ఎండ నుంచి దేవుడు తప్పించారు. అలాగే రేపు ఉదయం 10 గంటలకు వాగ్దాన సందేశ కూడిక ఉంటుంది. రేపు సాయంత్రం కురవి మండలం సుదనపల్లి అని కురవి దగ్గరలో ఒక సంఘ క్షేమాభివృద్ధి కూడిక జరుగుతుంది. ప్రార్థన చేయండి. ఎల్లుండి ఆదివారము యథావిధిగా బల్లారాధన అన్ని బ్రాంచుల్లో జరుగుతుంది. దేవుడే ఈ కూడికలను దీవెనకరంగా మార్చునుగాక.
ఆమేన్.
ఈ ఉపవాస కూడిక ఈ నెలలో దేవుడు చేసిన మేలులన్నింటిని బట్టి ఒక చిన్న మాటని పూట మనందరం కలిసి ధ్యానించుకుందాము. యెహోషువ గ్రంథము, అందరూ బైబిల్ వారు ఓపెన్ చేయండి, ఫోన్లను పక్కన పెట్టేయండి. యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము 26వ వచనము, పేజీ నెంబర్ 181 చదవండి.
ఆ కాలమున
ఆ కాలమున యెహోషువ జనుల చేత శపథము ప్రమాణము చేయించి వారికి ప్రమాణం శపథం ఇలాగ చెప్పి చేయించి ఆజ్ఞాపిస్తున్నాడు.
యెహోషువ జనుల చేత శపథము చేయించి వారికిలాగు ఆజ్ఞాపించెను. ఎవడు యెరికో పట్టణమును
ఎవడు యెరికో పట్టణమును ఎవరు కట్టించాలని పూనుకుంటారో అతడు
కట్టించ పూనుకొనునో వాడు యెహోవా దృష్టికి శాపగ్రస్తుడగును.
అటువంటి వ్యక్తి దేవుని దృష్టికి శాపగ్రస్తుడును.
వాడు దాని పునాది వేయగా
అతడు దానికి ఒకవేళ పునాది వేయగా
వాని జ్యేష్ఠ కుమారుడు చచ్చును.
జ్యేష్ఠ కుమారుడు చచ్చును. స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
ప్రశాంతంగా కూర్చుండి కొద్దిసేపు దేవుని యొక్క శ్రేష్టమైన మాటలు మనం విందాము. ఈ ఉపవాస కూడికలోను ఈ మాసాంతర కూడికలో ప్రభు మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, బైబిల్ పైన పెట్టేయండి.
మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, యెహోషువ తెలియచేస్తున్నాడు ఏంటిదంటే, ఏ యెరికో పట్టణం చేతే వచ్చామో ఆ యెరికో పట్టణాన్ని మనం విడిచిపెట్టేయాలి. యెరికో అంటేనే మంచిది కాదని, యెరికో అంటే మరణమని, యెరికో అంటే లోకమని, యెరికో అంటే పాపమని, యెరికో అంటే శాపమని, అన్యజనులు అని, యెరికో అంటే సాంప్రదాయము, యెరికో అంటే అన్య ఆచారమని అర్థము. లోకము నుంచే మనము ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి, ఆయన గుణాతిశయమును ప్రచురపరచుటకే ఆ వెలుగులోనికి వచ్చాము కనుక యెరికోను ఏం చేయాలంటే విడిచిపెట్టేయాలి. ఎప్పుడైతే యెరికో అనగా మరణము, దుఃఖము, ఆచారాన్ని, సాంప్రదాయాన్ని ఏం చేయాలంటే విడిచిపెట్టేయాలి. ఆ మాటలు రాయబడి ఉంటుంది. ఈ యెరికో పట్టణాన్ని మీరు ఇలాగా ఉంటామని శపథం చేయండి అని తన కుటుంబాన్ని తో సేవించి భూమి మీదే ఉండి సూర్యచంద్రును ఆపగలిగినటువంటి ఒక ఆత్మీయుడు, ఒక భక్తుడు, యోధుడు చెప్తున్నాడు. ఎవరు యెరికోను కట్టడానికి పూనుకుంటారో, ఎవరు యెరికోను పునాదులు వేస్తారో, యెరికోను కట్టడానికి పూనుకుంటే వారి జ్యేష్ఠ కుమారుడు చనిపోతాడు. యెరికో యొక్క కట్టబడినటువంటి దాని తలుపులు కనుక వేయబోతే వారి కనిష్ట కుమారుడు చచ్చును అని వాక్యం సెలవిస్తుంది. ఈ రాత్రి వేళ ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాము. యెరికోను విడిచిపెట్టు, యెరికో అనుభవాలను విడిచిపెట్టు. యెరికోను ఎప్పుడైతే విడిచిపెడతావో నీ జీవితంలో ఆశీర్వాదకరంగా మార్చబడతావు. యెరికో అంటే మరణం, యెరికో అంటే శాపము, పాపము, సులభంగా చిక్కులు పెట్టు పాపం అని అర్థము. ఆ యెరికోను ఏం చేయాలంటే విడిచిపెట్టేయాలి. ఒకప్పుడు అందులోనే ఉన్నావు, అందులోనే ఆడావు, తిన్నావు, తిరిగావు, తాగావు, అది సంబరంగా అనిపించింది. ప్రభు కృపను బట్టి, ఆయన చేసిన కల్వరి త్యాగాన్ని బట్టి అందులో నుంచి దాన్ని విడిచిపెట్టి దేవుని దగ్గరికి వచ్చావు. సంఘం అనే తోటలో, పొలములో తోటగా నాటబడ్డావు. ఇప్పుడు సంఘానికి వచ్చావు కదా, ఆయన శరీరము అనేది సంఘంలో చేర్చబడ్డ ఒక అవయవముగా, ఒక భాగముగా, ఒక బాధ్యత కలిగిన స్తంభముగా జయించిన వ్యక్తిగా ఉన్నావు కదా. వాటిని విడిచిపెట్టే ఇక్కడికి వచ్చావు. మారు మనసు పొందావు, బాప్తిసం తీసుకున్నావు, సంఘంలో సభ్యత్వం తీసుకున్నావు. ఎన్నో రోజులుగా, ఎన్నో సంవత్సరాలుగా ఈరోజు నువ్వు పరిచర్యలో ఉన్నావు, సంతోషమే. కానీ వాక్యం ఏమని సెలవిస్తుందంటే, వాటిలో నుండి విడిచిపెట్టి నువ్వు సన్నిధికి వచ్చావు, మళ్ళా వాటిలోనికి వెళ్తే వాటిని విడిచిపెట్టుదువు గాక.
ఆ యెరికో అనుభవాలు, యెరికో ఉన్నటువంటి స్వభావాలు, సుగుణాలు ఏవైతే ఉన్నాయో అవి నీలో నుంచి విడిచిపెట్టబడాలి. అందరితో శపథం చేపిస్తున్నాడు యెహోషువ. ఇలాగ చెప్పండి, ఎవడును యెరికో పట్టణానికి పునాదులు వేస్తాడో, ఎవడు కట్టింపు పూనుకుంటాడో అటువంటి వాడి గురించి ఎటువంటి పరిస్థితి ఉంటుందో. ఎందుకు నీ కుటుంబం మరణము శాపము మధ్యలో అల్లాడిపోతుందంటే ఇంకా నీ జీవితంలో ఈ యొక్క యెరికో అనుభవాలు దాచిపెట్టబడి ఉన్నాయేమో. ఆ యెరికో అనుభవాలు గనక విడిచిపెట్టు, దీవించబడతావు. నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, వాక్యం ఏమని సెలవిస్తుంది తెలుసా? నువ్వు విడిచిపెట్టవలసినవి విడిచిపెట్టకపోతే, వాక్యం అంటుంది ఏమని తెలుసా? ఒక దయ్యం వచ్చి ఒకటిని వెంటాడి పీడిస్తుంది. ఆ దయ్యాన్ని ప్రార్థన చేసినప్పుడు వెళ్ళగొడితే అది వెళ్ళిపోయింది. మరలా ఈ వ్యక్తి ఖాళీగా ఇంకనూ వైరాగ్యం కలిగి ఆత్మలో మండుతూ ఉంటే దాని ప్రభావం ఉండేది కాదు. కానీ అప్పటి నుంచి ఇంకా బలహీనుడిగా అయిపోయాడు కనుక ఆ వెళ్ళిపోయిన దయ్యం వెళ్ళిపోగా ఏం చేసింది తెలుసా? అది వెళ్ళిపోయి మరీ ఎక్కువగా ఇంకా 7 దయ్యాలు తెచ్చింది. పోయింది ఒకటి, వచ్చింది ఇప్పుడు ఏం తెలుసా? 8. అవి 7, ఇదొకటి, మొత్తం అనగా 8 దిక్కులుగా చుట్టూ అష్ట దిగ్బంధం అంటారు చూడండి.
8.
ఇక ఎటువైపు గ్యాప్ లేకుండా వెళ్ళిపోయింది, విడిచిపెట్టి పోవాల్సింది మరలా వచ్చింది. నువ్వు లోకం అనేటువంటి ఆచారం అనేటువంటి ఎరికోను విడిచిపెట్టకపోతే ఇలాగ వెళ్ళిపోయి అలాగ నిన్ను పీడిస్తాయి కనుక జాగ్రత్త. వాక్యం సెలవిస్తుంది ఏమని తెలుసా? నువ్వు విడిచిపెట్టకపోతే, విడిచిపెట్టిన వాటినే మరలా చేస్తుంటే వాక్యం ఏముంటుందో తెలుసా? బాప్తీసం తీసుకున్నప్పుడు ఎలాగున్నావో, ఆపదలో అవసరతలో కన్నీటి మధ్యలో ఉన్నప్పుడు ఎలాగ మొరపెట్టావో, ఎలాగ తీర్మానం చేసుకున్నావో ఒక్కసారి ధ్యానించు. యాకోబు ఏమంటాడు తెలుసా? కుక్క తను వాంతి చేసి మరలా దాన్ని స్వీకరించినట్లుగా ఒక సంఘంలో చేర్చబడి విడిచిపెట్టిన వాటిని మరలా పోయి తీసుకుంటే ఏంటిదంటే ఒక కుక్క వలె వాంతికి చేసుకోవడం అని యాకోబు మాట్లాడుతున్నాడు. కనుక జాగ్రత్త ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, నువ్వు విడిచిపెట్టే ఇక దాని జోలికి అటువైపు చూడడానికి కూడా ఇష్టపడకు. లోతు భార్యతో మాట్లాడుతూ వెనుకున్న వాటి కొరకై వద్దు, వెనుకకు చూడొద్దంటే ఇంకా దాన్ని విడిచిపెట్టవలసినటువంటి సొదొమ గొమొర్రా అనేటువంటి పరిస్థితులను మరలా వెనుకకు తీసి తిరిగి చూచింది. అక్కడే ఉప్పు స్తంభం అయిపోయింది. ఈ రాత్రి వేళ ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఈ మే నెల వరకు నువ్వు యెరికో అనేటువంటి ఆ యొక్క ఆచార సంబంధమైనవి, అన్య ఆచారము, మనుష్యాశలు, మనుషులను మెప్పు, మనుషుల దృష్టిలో గొప్పగా అనిపించాలి, మనుషులకు పోటీ పడాలి, మనుషుల ఎదుటేదో సంపాదించాలి అనేటువంటి లోకానుసారమైన వాటిని ఏం చేయాలంటే విడిచిపెట్టేయాలి.
మన పితరులు ఏం చేశారంటే ఏవేవి వారికి లాభకరమో వాటిని నష్టంగా ఎంచుకున్నారు. అందుకోసం వారు ఈ రోజుకు కొనియాడబడుతున్నారు. కనుక ఇక్కడ చెప్పదలుచుకున్న మాట ఏంటంటే, వారు పౌలు అంటాడు, వెనుకున్న వాటిని విడిచి ముందున్న గురి కొరకై, ముందున్న వాటి కొరకై వేగిర పడుతున్నాడు. ముందున్నటువంటి పరుగు పందెమున విశ్వాసాన్ని కాపాడుకుంటున్నాడు. కనుక యెరికో పట్టణం ఏమైందంటే, యెరికో అనుభవం ఏంటిదంటే దాన్ని విడిచిపెట్టేయాలి. నీ జీవితంలో విడిచిపెట్టనంత కాలము ఇదే దుఃఖము, కలవరము, ఇదే అనారోగ్యము, ఇదే శాపాన్ని అనుభవిస్తున్నట్లయితే ఈరోజు యెరికో అనే అనుభవము, యెరికో అనే చేదు అనుభవం, యెరికో అనేటువంటి నింద, యెరికో అనేటువంటి ఇబ్బంది ఏం చేయాలంటే దాన్ని విడిచిపెట్టేయాలి. మోషే అంటాడు, ఈ అల్పకాల సుఖభోగాల కంటే నా దేవుని ప్రజలతో నేను నిందను అనుభవించుటే నాకు మేలు. యెరికో అలాగే కొద్దిసేపే తాగినప్పుడే, తిన్నప్పుడే, కలిసినప్పుడే కొద్దిసేపే ఆనందము, దాన్ని విడిచిపెట్టగలిగితే నిత్యము ఆనందం కలుగును గాక. నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, యెరికో అంటే సాతానుకు నివాసము, సాతాను నివసించే స్థలము. అలాగ ఉండకూడదు, యెరూషలేముగా కట్టబడదుము గాక.
ఆమేన్.
కీర్తనకారుడు అంటాడు ఏమని తెలుసా? యెరూషలేమును కట్టువాడు ఆయనే. యెరూషలేమా, నిన్ను ప్రేమించు వారు వర్ధిల్లుతారు. యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థించండి. కనుక యెరూషలేము అనేటువంటి దేవుని నివాసంలో ఉండవలసిన ఆ అనుభవాలు కలిగి ఉండాల్సిన ప్రజలు యెరికో అనేటువంటి ఆ యొక్క లోకానుసారమైనటువంటి ఈ యొక్క అనుభవాలను విడిచిపెట్టట్లేదు. క్రైస్తవ కుటుంబాలే, క్రైస్తవులే పేరుకే, కానీ వారి విషయం వాక్యం అంటుంది, వారు భక్తి గలవారం అనుకుంటూ భక్తిలో ఉన్న శక్తిని అనుభవించకుండా వారు పాడైపోతున్నారు. కనుక ఈరోజు ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, యెరికో అనే అనుభవాన్ని విడిచిపెట్టేయాలి. ఒకప్పుడు విడిచిపెట్టి ఇక ఏమి వద్దండి నాకు, ప్రభు ఒక్కరుంటే చాలు, ఇక నాకు చాలు అని అనుకున్నాము. ఈరోజు కొంచెం క్రమక్రమంగా కృప కలిగిన దేవుని యొక్క కృపను బట్టి ఆశీర్వదించబడ్డాం, కొనుక్కున్నాం, తెచ్చుకున్నాం, వచ్చేసింది, అంత స్థిరపడింది. ఇప్పుడు మరలా వాటి కొరకే వెళ్తున్నాము. ఈ రాత్రి వేళ ప్రభు మాట్లాడుతున్నాడు, యెరికో నీ జీవితంలో పోకపోతే, అది చేయాలనే ఆలోచన యోచన వస్తే నీ పెద్ద కుమారుడు జ్యేష్ఠమంటే ఉన్నతమైనది పోగొట్టుకుంటావు. దానికి నువ్వు తలుపులు వేసి దాన్ని భద్రపరచాలి, స్థిరపరచాలనుకుంటే నీ కనిష్ట కుమారుడు చనిపోతాడంటే నీకు మిగిలింది అరకొరగా ఉంట చూడు, అది కూడా వెళ్ళిపోతుంది. అక్కడంటాడు ఆత్మీయమైన మరణము ఇంకా నీ జీవితంలో అది వెంటాడుతున్నట్లయితే నువ్వు చేయవలసిన శ్రేష్టమైన పని ఏంటి తెలుసా? నీవు ఆ యెరికో అనుభవాన్ని నువ్వు విడిచిపెట్టు.
యెరికో అనుభవాన్ని విడిచిపెట్టగలిగితే దీవించబడతావు. యెరూషలేము అనే పట్టణానికి అర్థం ఏంటంటే సమాధాన నివాసం, సమాధానము పట్టణం అది యెరూషలేము. యెరూషలేములో ఉండవలసిన నీవు, యెరూషలేము అనుభవాలు కలిగి ఉండాల్సిన నీవు యెరికో అనుభవాల మధ్యలో అల్లాడిపోతున్నావేమో. ఎందుకు సమాధానం ఉండకపోవడానికి గల కారణం ఏంటిదంటే పాపము. పాపం అంటే ఏంటి తెలుసా? ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఏంటిదే ఆయా ఆజ్ఞ అతిక్రమం అంటే? ఏ ప్రమాణమైతే చేశామో అది వివాహం కావచ్చు, బాప్తిస్మం కావచ్చు, ఆపద కావచ్చు, ఏ పరిస్థితులలో ఇలాగే ఉంటారని తీర్మానం చేశామో అలాగ కాకుండా వేరుగా ఉండడమే అది. కనుక నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, ఈ రాత్రి వేళ ఈ నెల మే అయిపోతుంది. ఈ రోజు నుండైనా యెరూషలేములో ఉండాల్సిన నీవు యెరికో అనుభవాలను నీ గుండె నిండా నింపుకొని నీ గిన్నె నిండి పొంగి పొర్లుతున్నట్లుగా ఆ లోకానుసారమైనవి, ఆ మనుషుల మెప్పు అది నీ జీవితంలో వెళ్ళిపోవాలి. అలాగ ఎప్పుడైతే వెళ్ళిపోతుందో నువ్వు దీవెనకరంగా మార్చబడతావు. ఒక మాట చెప్పి నేను ముగిస్తున్నాను, ప్రార్థన చేసుకుందాము. అదేంటిదంటే, యెరికో అనే పట్టణంలో జక్కయ్య ఉన్నాడు. జక్కయ్య ఇంటికి వెళ్ళాడంతే అక్కడ ఉన్నటువంటి జనసమూహం అంతా కూడా అదేంటి జక్కయ్య ఇంటికి వెళ్ళాడు, జక్కయ్య ఇంటికి వెళ్ళాడు అని వారిలో వారు కలవరపడుతున్నారు, వారిలో వారు ఆలోచిస్తున్నారు. కానీ అదే యెరికో పట్టణంలో ఉన్నటువంటి జక్కయ్యతో ప్రభు మాట్లాడినప్పుడు ఆయన అంటాడు, యెరికోలో మోసము, అన్యాయము, అపవిత్రత భయంకరమైనగా జరుగుతూ చేస్తున్న వ్యక్తి జక్కయ్య.